ఈరోజు చికెన్ కర్రీ ఎలా చే ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. చికెన్ కర్రీలో కావాల్సిన మసాలా దినుసులు అల్లం, తెల్లగడ్డ, కొబ్బరి, ధనియాలు, చెక్క మొగ్గ వేసుకున్నామండి. ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాము. చికెన్ ఉంది కదండి, శుభ్రంగా కడిగి ఒక బౌల్లో వేసుకుందాము. చూడండి, చికెను బాగా కడగాలండి. చూడండి, దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం పసుపు వేసుకోవాలి. పొయ్యి మీద పెట్టాను చూడండి, పచ్చిదే. అలా ఉడకబెట్టుకోవాలి. నెల్లూరు డిస్టిక్ ఇలా మేము చేసుకుంటాము చికెన్ కర్రీ. పచ్చిది పసుపు ఉప్పు వేసి బాగా ఉడకబెడతాం చూడండి. వాటర్ ఉంది, ఆ వాటర్ అంతా ఇనిగిపోవాలి. ఆ వాటరు నీసు వాటర్ కదండి, అవి ఇనిగిపోతేనే కూర బాగుంటుంది, నీసు వాసన అనేది ఉండదు. చూడండి, కంప్లీట్గా వాటర్ అంతా ఇనిగిపోయింది చూడండి. మనం ఉల్లిపాయలు, టమోటా, పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి ఉన్నాయి కదండి, ఆ ఉడికినటువంటి చికెన్లో వేసాము చూడండి. మనం సరిపోయిన ఆయిల్ వేసుకుందాము. అర కేజీ కదండి, అలాంటి గింటితో నాలుగు వేసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుంది ఆయిల్, ఎక్కువ అవ్వదు. చాలామందికి తెలియదు కాబట్టి ఆయిల్ ఎంత వేసుకోవాలో ఇలాంటి గెంటి పెట్టుకోండి. అర కేజీ చికెన్కి నాలుగు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కారం వేసుకున్నాము. అలా తిప్పాలి కాసేపు. తిప్పేసాం కదండి. కొంచెంసేపు మూత పెట్టి కొంచెంసేపు ఉడకనిద్దాము. గ్రేగా అవి మెత్తగా ఉడికిపోవాలి. అప్పుడు బాగా టేస్టీగా రుచిగా ఉంటుంది. మూత పెట్టుకుందామండి. చూడండి, మూత తీసాం చూడండి, ఎంత గ్రే అయిపోయిందో, చక్కగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు కొంచెం తగిన వాటర్, అంటే ఎక్కువగా ఉడికినాయి కాబట్టి పసుపు ఉప్పులో ఆ వాటర్లో ఉడికింది కాబట్టి చికెను గ్లాస్ నీళ్ళు సరిపోతాయి, ఎక్కువ అవసరం లేదు. ఉడికింది కాబట్టి చికెను కొంచెంసేపు మూత పెట్టుకొని ఉడకనిచ్చుకుందాము. కొంచెంసేపు ఉడకనిద్దామండి, చూద్దాము ఎట్లా ఉందో. చూడండి, ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఈ ఇంత వాటర్ ఉన్నప్పుడే మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది వేసేసుకుందాము. అలా మసాలా అట్లా ప్రిపేర్ చేసుకోవాలి, అప్పుడు గ్రేవీ వస్తుంది.
చికెన్ కర్రీ అట్లా గ్రే వస్తుంది. అట్లా మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. కొంచెంసేపు మూత పెట్టి ఉడకనిద్దాము. మసాలా వేసాం కాబట్టి ఉడకాలి, అప్పుడే చికెన్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఇంకొంచెం ఉడకాలి, కొంచెం వాటర్ ఉంది, ఇంకొంచెం ఉడికితేనే గ్రే వస్తుంది. అప్పుడు గ్రే ఎప్పుడైతే వస్తుందో అప్పుడే చికెను టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది, తినాలనిపిస్తుంది. చూడండి మా నెల్లూరు డిస్టిక్ ఇలాగే చేసుకుంటాం, చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి, చాలా చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా చేసి చేసి చూడండి. చూడండి గ్రే అయిపోయింది. చూడండి గ్రే అయిపోయింది చికెను. చూడండి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు ఇష్టపడతారు మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి. చూడండి వేసుకున్నాము కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నాము. కొంచెం చికెన్ పొడి స్మెల్కి కొంచెం వేసుకున్నాము. బాగా స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. కొంచెం వేసుకోండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. మరి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.